హ్మ్ ప్రాతా 20 టెస్ట్ తో పిల్లలు లేరు హ్మ్ నేను ఇద్దరే ఇద్దరే మామే ఇద్దరు మీరు వేరే స్థలం ఈ ఊర్లో తల కొంచెం తర్వాత మన ప్రభుత్వం అప్పుడు యావల్ డబ్బులు వచ్చింది దానికి స్లాబ్ వస్తుంది సార్ అచ్చా అట్లా కాబట్టి మనకేం రాదు మనకి ఇల్లు ఉన్నప్పుడు చేశారా నువ్వు ఎట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ స్కూల్ పిల్లకాయలు ఉన్నారు తోలుకుంటాను మళ్ళీ ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక క్యా అంగడి ఒక మళ్ళా తోలుకొని మళ్ళా వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోసి భోజనాలు చేసుకుంటాను

అందుకని మీ కూడా నేను కూడా మొట్టమొదటిసారిగా మనం పదహైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైనా న్యాయం చేయాలని తెలుగు అదే అమ్మా కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి ఊరుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేపించి ఎంతైతే అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా చేస్తాను థాంక్యూ బాయ్ ఓకే మా గుడ్ కలగారినికి ఎలక్ట్రికల్ ఆటో పిచేసేది అది పిచేసి ఇల్ రిపేర్ చేయిది 1 మంత్ లో కంప్లీట్ ఇది రెండు చేసారు ఇది వచ్చేస్ నెక్స్ట్ డే ఆర్ నెక్స్ట్ డే చేస్తాం ఇది మాత్రం 1 మంత్ యా ఓకే సలమ్ సర్ నా ఏమన్నా ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఆటో ఇస్తారు ఇల్లు కూడా రిపేర్ చేయిస్తారు అవన్నీ జాగ్రత్త చూసుకోండి ఓకే అమ్మా థ్యాంక్ యూ ఎంతమందికి ఇచ్చావమ్మా ఇప్పటికి carten <coughs> da